అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శరభేశ్వర ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ మహావిష్ణు ధర్మాన్ని కాపాడటానికి, మంచిని దశ దిశలా వ్యాప్తి చెందటానికి, చెడును అంతం చేయటానికి దశావతారాలను ఎత్తాడు. ఆయన ఎన్ని అవతారాలను ఎత్తినప్పటికీ అన్నిటిలో కల్లా అత్యంత భయంకరమైన శక్తివంతమైన అవతారం నరసింహ అవతారం. హిరణ్యకశిపుడి సోదరుడు అయిన హిరణ్యాక్షుడిని శ్రీ మహావిష్ణు వరాహావతారం ఎత్తి సంహరించాడనే కోపంతో హిరణ్యకశిపుడు చతుర్ముఖ బ్రహ్మకు ఘోర తపస్సు చేసి తమకు మృత్యువులేని వరం కోరుకున్నాడు. కానీ అలాంటి వరం తాను ఇవ్వలేనని, పుట్టిన ప్రతి జీవి చావక తప్పదని మరేదైనా వరం కోరుకోమని బ్రహ్మ చెప్పాడు. దాంతో బాగా ఆలోచించి హిరణ్యకశిపుడు తనకు భూమి, ఆకాశము, పంచభూతాల వల్ల కానీ, పగలు కానీ రాత్రి కానీ, ఇంట కానీ బయట కానీ ఎక్కడా కూడా యక్ష కిన్నెరుల కింపురుల నర మృగ అష్టశస్త్రముల నుండి చావు రాకూడదనే వరం కోరుకున్నాడు. బ్రహ్మ కూడా తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ వర ప్రభావంతో ఆ రోజు నుంచి హిరణ్యకశిపుడు ముల్లోకాలను జయించి దేవతలందరినీ హింసించే ప్రయత్నం చేశాడు. భూమి మీద హరినామస్మరణ లేకుండా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇంకా తన కన్న కొడుకును కూడా హింసించాడు. ఇక ఉపేక్షించి లాభం లేదు అని తన భక్తుడు అయిన ప్రహ్లాదుని కాపాడుకోవటానికి శ్రీ మహావిష్ణువు నవ నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఈ కథ అందరికీ తెలిసిందే. కానీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత ఆయన ఉగ్రరూపం ఉపసంహరించుకోకుండా ముల్లోకాలలో తిరుగుతూ తన భయంకర గర్జనలతో అన్ని లోకాలను కంపించేలా చేస్తున్నాడు. దాంతో భయపడిపోయిన సకల దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వేడుకోగా నరసింహస్వామిని శాంతింపజేయటానికి ఆయన వల్ల కూడా కాలేదు. దాంతో అందరూ కలిసి శ్రీ మహా మహాశివుడు దగ్గరికి వెళ్ళి ఎలాగైనా నరసింహస్వామిని శాంతింపజేసి మమ్మల్ని కాపాడమని కోరుతారు. వారు కోరుకున్నట్లుగానే శాంతింపచేస్తాను అని దేవతలందరికీ మాట ఇస్తాడు మహాశివుడు. అప్పుడు ఉగ్రరూపంతో గర్జిస్తూ తిరుగుతున్న నరసింహస్వామి దగ్గరికి యక్ష దక్షయజ్ఞంలో దక్షుణ్ణి సంహరించడానికి పంపిన వీరభద్రుణ్ణి పంపారు.
వీరభద్రుడు వెళ్ళి నరసింహస్వామిని స్తోత్రించగా ఆయన శాంతించకపోగా వీరభద్రుణ్ణి దండించి పంపుతారు. ఇక వీరభద్ర అవతారంతోనే కాదు, తన అవతారాల్లో మరి ఏ ఇతర అవతారాల్లో కూడా నరసింహస్వామి ఆగ్రహం చల్లార్చకుండా చల్లార్చడం కుదరదు అని గ్రహించి మహాశివుడు శబరేశ్వరుడు అనే ఒక కొత్త అవతారం దాల్చాడు. నరసింహ అవతారంలో సగం మనిషిగా సగం సింహరూపంలో ఉండగా, ఈ శరభేశ్వర అవతారంలో మాత్రం సగం సింహం సగం పక్షి రూపంలో ఉంటాడు. పెద్ద సింహ శరీరం, పొడవాటి రెక్కలు, ఎనిమిది కాళ్లతో శరభేశ్వర అవతారం అత్యంత భయంకరంగా ఉంటుంది. ఈ అవతారంలోని రెండు రెక్కల్లో ఒకవైపు దుర్గాదేవి, మరోవైపు ఆదిశక్తిగా పిలువబడే ప్రత్యంగిరాదేవిని నిలుపుకుని ఉంటాడు మహాశివుడు. శరభేశ్వర అవతారంతో నరసింహస్వామి నరసింహుడి కన్నా భయంకర రూపం పొందిన మహాశివుడికి నరసింహ అవతారం పొందిన మహావిష్ణుకి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో నరసింహస్వామి తన రూపాన్ని రెండు తలల గండబేరుండ పక్షిలా మారి శరభేశ్వరునితో యుద్ధం చేస్తారు. పద్దెనిమిది రోజులు వారిద్దరి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. కానీ ఎటువైపు విజయం తేలకపోవడంతో తమ ఎడమ రెక్కలో ఉన్న ప్రత్యంగిరాదేవి రెండు తలల గంట బీరుండ పక్షులుగా మారి నరసింహుణ్ణి అమాంతం మింగివేస్తుంది. ఆవిడే ఆదిపరాశక్తి అని తెలుసుకున్న నరసింహుడు అంతటితో శాంతిస్తాడు. ఇదే విషయం మనకు శివపురాణంలో, గరుడు పురాణంలో కూడా ఉంటుంది. ఇంకా బుద్ధుని యొక్క చరిత్రని తెలియచేసే జాతర అనే కథల్లో కూడా శరభేశ్వర అవతారం గురించి ప్రస్తావించబడింది. ఈ శరభేశ్వర అవతారం బుద్ధుని యొక్క పూర్వజన్మ అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. కానీ విష్ణు పురాణంలో మాత్రం నరసింహస్వామి ఆగ్రహాన్ని ప్రహ్లాదుడు తన సూత్రంతో శాంతింపజేస్తాడని ప్రస్తావించబడింది. మనలో చాలామందికి కూడా ఈ శరభేశ్వర అవతారం గురించి తెలియకపోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ శరభేశ్వర అవతారాన్ని దక్షిణ భారతదేశంలో మాత్రమే ఆలయాలు ఉన్నాయి. ఇంకా దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రతి శివాలయంలో ఈ శరభేశ్వర విగ్రహం ఉంటుంది. కానీ అది శరభేశ్వర విగ్రహం అని మనలో చాలామందికి తెలియకపోవచ్చు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ శరభేశ్వర స్వామి అవతారం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకు అవతారం ఎత్తారో అనేది పూర్తిగా ఈ కథలో మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.